నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఛలో వరంగల్ బిఆర్ఎస్ పార్టీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలి రావాలని ములుగు జిల్లా ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి పిలుపు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం ముందు ఛలో వరంగల్ బిఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ బహిరంగ సభ పోస్టర్లను సీనియర్ నాయకులు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఏటూరు నాగారం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్ వారు మాట్లాడుతూ, సమైక్య రాష్ట్రంలో పాలకులంతా ఏ పార్టీ అయినా తెలంగాణను అన్ని రంగాల్లో అన్యాయం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేక తనకున్న అన్ని చదువులకు రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఏర్పాటు చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ ఆధ్వర్యంలో పద్నాలుగు సంవత్సరాల పోరాట ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యింది. పది సంవత్సరాల తెలంగాణ సుభిక్ష పాలన చేసిన నాయకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున ఎల్కతుర్తి క్రాస్ రోడ్ లో వరంగల్లో జరిగే ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభను విజయవంతం చేయుటకు ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, సభ్యులు, అభిమానులు అధిక సంఖ్యలో తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు తుమ్మా మల్లారెడ్డి, ఎండి ఖాజా పాషా, కూనూరు అశోక్ గౌడ్, తాడూరు రఘు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Tursa Chanti.
B R S party స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా చారిత్రక నగరమైన మన వరంగల్లో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు భారీ బహిరంగ సభను పెట్టడానికి ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఆదివారం రోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏటూరునాగారం మండలంలోని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకురాలు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అట్టి బహిరంగ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మండల కమిటీ పక్షాన తెలియజేస్తున్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, లక్ష్మణ్ రావు గారి నాయకత్వం, బడే నాగజ్యోతి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బడే నాగజ్యోతి గారి నాయకత్వం, జిల్లా పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
పాలకుల సమైక్య పాలనలో అడుగడుగున వెనుకబాటుకు గురి అయిన తెలంగాణ ప్రాంతాన్ని ఒక ప్రత్యేక రాష్ట్రం కోరుతూ తెలంగాణ ప్రదాత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలు ఈ నెల ఇరవై ఏడున ఎల్కతుర్తి గ్రామంలో వరంగల్ జిల్లాలో జరుగుతున్నందున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పల్లె పల్లె నుండి దండుగా ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలని నేను ఈ ఇది సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలక్షన్లప్పుడు ఎన్నో మాయమాటలు చెప్పి ఎంతో గొప్పగా పరిపాలన చేస్తా అని చెప్పేసి ప్రజల్ని నయవంచనకు గురి చేసినటువంటి రేవంత్ రెడ్డి పాలనను చూసినటువంటి ప్రజలందరూ కూడా ఇక కేసీఆర్ తప్ప వేరే గత్యంతరం లేదనే పరిస్థితికి వచ్చినందున మనం కూడా ఒక స్లోగన్ లాగా ఒక ఈ సభను మనం భారీ ఎత్తున విజయవంతం చేసి ప్రజలు ఏం కోరుకుంటారో ఈ ప్రభుత్వానికి, ఈ కాంగ్రెస్ పార్టీకి తెలియజేసే విధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.